తులసి నరేష్ పక్కన పీటల మీద కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు తులసి తన మెడలో ఉన్న తాళి గురించి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తులసి బాధపడుతూ ఉంటే అది చూసిన జాను, ఏంటక్క ఎందుకు ఇలా బాధపడుతున్నావో, పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నందుక? చూడు, అమ్మా నాన్న నీ పెళ్లి జరుగుతుందని ఎంత సంతోషంగా ఉన్నారో, వాళ్ళంతా కూడా నీ పెళ్లి చూడ్డానికే వచ్చారు. నువ్వేమీ బాధపడకక్క, నువ్వు మంచిదానివి, అందుకే నీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని జాను తులసికి ధైర్యం చెప్తూ ఉంటుంది. మరోపక్క తులసి, భగవంతుడా, ప్రపంచంలో ఏ ఆడపిల్లకి ఇటువంటి పరిస్థితి రాకూడదు. నా మెడలో ఆల్రెడీ తాళి ఉంది. ఈ తాళి ఉండగా నేనిప్పుడు నరేష్తో మరోసారి తాళి ఎలా కట్టించుకోగలను? ఒకవేళ ఇప్పుడు ఈ విషయం అందరి ముందు బయట పెడితే అప్పుడు ఈ తాళిని నా మెడలో కట్టింది ఎవరు అని అందరూ అడుగుతారు. అప్పుడు నేను ఏమని సమాధానం చెప్పాలి? వీళ్ళంతా కూడా అమ్మా నాన్నల్ని నిందిస్తారు, అమ్మా నాన్నల పరువు పోతుంది. చెప్పకపోతే నేను తాళికి విలువ ఇవ్వని దాన్ని అవుతాను. అసలు ఇప్పుడు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు. భగవంతుడా, నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి అని చెప్పి తులసి లోపల బాధపడుతూ ఉంటుంది. మరోపక్క సిద్ధు కూడా అక్కడే నిలబడి తులసి పెళ్లి చూస్తూ ఉంటాడు. తులసి, నువ్విప్పుడు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. నీ మెడలో ఉన్న తాళిని ఎవరు కట్టారనే కదా. ఆ తాళి కట్టింది నేనే తులసి. నేను ఇప్పుడు ఈ విషయం అందరి ముందు చెప్పలేను. దయచేసి నువ్వే నీ మెడలో తాళి ఉందనే విషయాన్ని బయటపెట్టి ఈ పెళ్లిని ఆపేసే అని చెప్పి సిద్ధు అలా తులసి వైపు చూస్తూ, భగవంతుడా, నేను తాళి కట్టిన నా భార్యకి నా కళ్ళ ముందే మళ్ళీ పెళ్లి జరగబోతుంది. నువ్వు మా ఇద్దరిని ఒకటి చేశావు కాబట్టి ఈ పెళ్లిని ఆపాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంది అని చెప్పి సిద్ధు కూడా మనసులో ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. బాబు, ఆ అమ్మాయి తలపైన జీలకర్ర బెల్లం పెట్టండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే నరేష్ జీలకర్ర బెల్లాన్ని తులసి తల మీద పెట్టబోతూ ఉంటాడు. జీలకర్ర బెల్లం పెడితే సగం పెళ్ళి జరిగిపోయినట్టే. ఇప్పుడు ఎలా ఈ పెళ్ళి వద్దని నేను ఎలా చెప్పాలి, పెళ్ళి ఎలా ఆపేయాలి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరో పక్క గోదాదేవి కళ్యాణం జరిపించడం కోసమని చెప్పి పంతులు గారు అన్ని ఏర్పాట్లు చేస్తారు. తాళిబొట్టు కనిపించకపోవడంతో అందరూ కలిసి తాళి కోసం వెతుకుతూ ఉంటారు. ఇకప్పుడు బసవరాజు పంతులు గారితో, ఏమైంది పంతులు గారు అంతలా టెన్షన్ పడిపోతున్నారని చెప్పి అంటూ ఉంటే బసవరాజు గారు అమ్మవారి కళ్యాణం కోసం అని చెప్పి తెప్పించిన తాళిబొట్టు కనిపించడం లేదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అదేంటి, అసలు తాళిబొట్టు కనిపించకపోవడం ఏంటి? ఎప్పుడైతే కళ్యాణం అనుకున్నామో అప్పటి నుండి ఏదో ఒక అరిష్టం జరుగుతూనే ఉంది. నిన్నేమో విగ్రహం పోయింది, ఇప్పుడేమో తాళిబొట్టు కనిపించడం లేదు, ఏంటో ఈ అనార్థాలు అని చెప్పి బస్వరాజు, పంతులు గారు మీరు కంగారు పడకండి, తాళిబొట్టు ఇక్కడ ఎక్కడో ఉండుంటుంది, మొత్తం కూడా వెతుకుదాము అని చెప్పి అంటూ ఉంటారు. మరో పక్క తులసి పెళ్లి జరుగుతూ ఉంటుంది. నరేష్ జీలకర్ర బెల్లాన్ని తులసి తల మీద పెట్టబోతూ ఉంటే ఇక ఇంతలో పంతులు గారు అక్కడికి వచ్చి ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఏమైంది పంతులు గారు, ఎందుకు ఈ పెళ్లి జరగకూడదు అంటున్నారు అని అంటూ ఉంటే, గోదాదేవి కళ్యాణం జరగకముందే గుడిలో ఈ పెళ్లి జరగకూడదమ్మా, అమ్మవారి పెళ్లి కోసమని తెప్పించిన తాళిబొట్టు కనిపించడం లేదు, అందుకే ఆ తాళిబొట్టు కనిపించే వరకు మీరు పెళ్లి జరిపించకండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అలా అమ్మవారి తాళిబొట్టు కనిపించకపోవడం అరిష్టం. తాళిబొట్టుని ఎవరో కొట్టేసి ఉంటారు, ఆ కొట్టేసిన దొంగలెవరో ఖచ్చితంగా ఇక్కడే ఉండుంటారు అని చెప్పి బస్వరాజు తన మనుషులతో తాళిబొట్టు కోసం మొత్తం అందరి దగ్గర వెతకండి, ఎవరి దగ్గరైతే తాళిబొట్టు దొరుకుతుందో వాళ్ళని ఊరికి వదిలిపెట్టద్దు, ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఒకవేళ నా మెడలో ఉన్నది అమ్మవారి తాళిబొట్ట ఏంటి అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క సిద్ధు, నేను రాత్రి తులసి జీవితాన్ని కాపాడడం కోసం అని చెప్పి అమ్మవారి కళ్యాణం కోసం తీసుకొచ్చిన తాళిని తన మెడలో కట్టాను. ఇప్పుడు వీళ్ళు తులసి దగ్గర ఆ తాళిబొట్టుని చూస్తే తులసి గురించి ఏమనుకుంటారో ఏంటో, తులసి మీద ఎన్ని నిందలు వేస్తారో అని చెప్పి సిద్ధు వాళ్ళలా నిందలు వేయకముందే నేనే నిజం చెప్పేయడం బెటర్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క కనిష్క తులసి పెళ్ళి ఆగిపోవడంతో ఇక తనని ఎలాగైనా సరే నలుగురి ముందు అవమానించాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. అసలు ఏం జాతకమైనది, మీ అమ్మ నాన్నల కడుపున నువ్వు చెడపుట్టావు చూడు, నిన్ను కన్న పాపానికి వాళ్ళు ఎంతలా బాధపడుతున్నారో. ప్రతిసారి వాళ్ళు నీ పెళ్లి చేయాలని అనుకుంటారు, కానీ ఏదో ఒక అవాంతరాలు వచ్చి నీ పెళ్ళి ఆగిపోతూనే ఉంది. అప్పుడేమో పెళ్లి కొడుకు పైకి పోయాడు, ఇప్పుడేమో ఈ పెళ్ళి ఇలా ఆగిపోయింది. అసలు ఇంత నష్ట జాతకురాల్ని నేను ఇప్పటి వరకు చూడనేలేదు అని చెప్పి కనిష్క తులసి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ దయచేసి నా కూతురు గురించి అలా మాట్లాడకమ్మా, ఇప్పటికే మేము పెళ్ళి ఆగిపోయిందని పుట్టెడు దుఃఖంలో ఉన్నాము అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరూ కూడా కనిష్కని బతిమలాడుతూ ఉంటారు. ఇక దాంతో కనిష్క, ఇటువంటి దరిద్రపు కూతుర్ని కన్నారు కదా, అందుకే ఆ దరిద్రం మీకు కూడా అంటుకుంది, కుజదోషం ఉందని చెప్పి దీన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ కూడా ముందుకు రాలేదు, ఏదో ఈ అమాయకుడు తులసి గురించి నిజం తెలియక పెళ్లి చేసుకుందామని చెప్పి ముందుకొచ్చాడు. కానీ ఇతనికి కూడా ఈ పెళ్ళి కలిసొచ్చేలాగా అనిపించడం లేదు. పొరపాటున ఈ పెళ్ళి ఆగిపోతే అది నీ మంచికే అనుకో. ఎందుకంటే నువ్వు తులసి మెడలో తాళి కట్టావనుకో, రేపో మాపో ఏ లారీ గుద్దో ట్రాక్టర్ గుద్దో నువ్వు యాక్సిడెంట్లో చనిపోతావు అని చెప్పి కనిష్క తులసి జాతకం గురించి ఎంతగానో అవమానించి మాట్లాడుతూ ఉంటే సిద్ధు కనిష్క దగ్గరికి వచ్చి ఇంకొక మాట తులసి గురించి అలా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి కనిష్కకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సిద్ధు, దాని గురించి నన్ను కొడతావా? ఇది నిజంగానే నష్ట జాతకురాలు, అందుకే దీని పెళ్ళి ఆగిపోయింది అని చెప్పి కనిష్క కావాలనే అందరి ముందు తులసిని అవమానిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో బసవరాజు మనుషులు అందరి దగ్గర తాళిబొట్టు కోసం వెతుకుతూ ఉంటారు. తులసి కుటుంబం దగ్గరకు వచ్చి మీ బ్యాగులన్నీ కూడా ఓపెన్ చేయండి అని అంటూ ఉంటే వాళ్ళ బ్యాగులన్నీ కూడా బసవరాజు మనుషులు చెక్ చేస్తారు. ఇక్కడెక్కడ తాళిబొట్టు దొరకలేదు సార్ అని చెప్పి వచ్చిన వాళ్ళు బసవరాజుకి చెబుతూ ఉంటారు. ఆ తర్వాత బసవరాజు మరి తాళిబొట్టు ఎక్కడా లేక ఏమై ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కనిష్క అక్కడున్న కొంతమంది ఆడవాళ్లతో వీళ్ళ కుటుంబం మొత్తాన్ని మరొకసారి చెక్ చేయండి, తాళిబొట్టుని బ్యాగ్లోనే పెడతారనేముంది, ఒకవేళ మెడలో ఏమైనా వేసుకుని తిరుగుతున్నారేమో అప్పుడు ఎవరికి డౌట్ రాదు కదా అని చెప్పి కనిష్క కావాలని తులసి కుటుంబాన్ని అవమానిస్తూ ఉంటుంది. ఇక అలా అక్కడున్న ఆడవాళ్ళు తులసి కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ మెడల్లో చెక్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు మెడలో చెక్ చేస్తూ తులసి మెడలో కూడా చెక్ చేస్తూ ఉంటే, అమ్మ పెళ్ళి కాని అమ్మాయి మెడలో తాళి ఎందుకు ఉంటుంది, మా తులసి మెడలో తాళి ఉండదు, మీరు చెక్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఆ మాట చెప్పాల్సింది మేము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అలా తులసి మెడలో చెక్ చేస్తూ ఉంటే తాళి బయటపడడంతో అప్పుడు ఆ తాళిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇకప్పుడు కనిష్క అందరి ముందు తులసిని మరొకసారి అవమానిస్తూ, చూసారా ఈవిడ గారి బాగోతం ఇది, అమ్మవారి తాళిబొట్టుని కొట్టేయడం కోసం పెళ్లి కాకుండానే సిగ్గు లేకుండా ఈ తాళిని మెడలో వేసుకొని తిరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, దయచేసి నా గురించి అలా మాట్లాడకండి, రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు అనుకోకుండా ఈ తాళి నా మెడలోకి వచ్చింది, ఎవరు ఈ తాళిని నాకు తెలియకుండా నా మెడలో కట్టారు అని చెప్పి తులసి అంటూ ఉంటే, అబ్బచ్చా నీ స్టోరీ వినడానికి చాలా బాగుంది, దొరికిపోయిన తర్వాత ఎవరైనా ఇలాగే కథలు చెప్తారు, ఎవరు ఈవిడ గారి మెడలో తాళి కట్టారట, కానీ ఆ మూడు ముళ్ళు వేసిన వాళ్ళెవరో ఈవిడ గారికి తెలియదట అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అమ్మ తులసి ఏంటమ్మా ఇది అని లక్ష్మి అంటూ ఉంటే, అవునమ్మా నేను చెప్పేది నిజం, రాత్రి ఎవరో నా మెడలో తాళి కట్టారు, కానీ ఆ విషయం మీ అందరితో చెప్దామనుకుంటే నేను చెప్పేది మీరెవరూ కూడా వినలేదు.
నిజంగానే ఎవరో నా మెడలో ఈ తాళి కట్టేశారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, అమ్మవారి తాళిబొట్టు కొట్టేయడం కోసం ఎన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నావే, సిగ్గులేందానా అని చెప్పి కనిష్క తులసిని ఎన్నో మాటలు అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు ఆ మాటలన్నీ వింటూ తులసికి జరుగుతున్న అవమానాన్ని తట్టుకోలేక, ఇంకొక్కసారి తులసి మీద దొంగ అని నింద వేశావంటే మర్యాదగా ఉండదు కనిష్క. తులసి మెడలో ఆ తాళి కట్టింది మరెవరో కాదు, నేనే. రాత్రి తులసికి నాకు పెళ్లి జరిగిపోయింది, తులసి నా భార్య అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్కతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడు తులసి సిద్ధు చెంప పగలగొడుతూ, నా మెడలో ఈ తాళి కట్టింది నువ్వా? ఈ తాళి నేను చూసిన దగ్గర నుండి నేను ఎంత నరకం అనుభవించానో నీకేం తెలుసు? అయినా అసలు తాళికున్న విలువేంటో నీకు తెలుసా? ఇలా ఎప్పుడు పడితే అప్పుడు నా అనుమతి లేకుండా నువ్వు అలా ఎలా కట్టావని చెప్పి తులసి మండిపడుతూ ఉంటే అప్పుడు సిద్ధు, తాళికున్న విలువ గురించి నాకు తెలుసు తులసి, అందుకే నీ జీవితాన్ని నిలబెట్టడం కోసం, నీకు జీవితాంతం అండగా నిలబడడం కోసమే ఈ తాళి నీ మెడలో కట్టాను అని చెప్పి, పంతులు గారు దయచేసి నన్ను క్షమించండి, తులసి జీవితాన్ని కాపాడడం కోసం అమ్మవారి తాళిబొట్టుని నేనే తులసి మెడలో కట్టాను అని చెప్పి సిద్ధు పంతులు గారికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి తులసి సిద్ధుల పెళ్లి జరిగిపోయిందనే విషయం అయితే బయటపడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.